శ్రీదేవి భాగవతం ఇరవై ఎనిమిదవ అధ్యాయము. పరీక్షిత్తు శాపగ్రస్తుడు అగుట. సూతుడు ఇట్లన్నాడు. ఆనాటి మూడవ నాడు ధృతరాష్ట్రుడు గాంధారి కుంతి సహితుడై వనమందు దావాగ్ని లోబడి దగ్ధుడయ్యను. సంజయుడు అంతకుముందే ధర్మజుని ధృతరాష్ట్రుని వదిలి తీర్థయాత్రలకు వెడలను. ఇంతయను నారదుని వలన ఎరిగి ధర్మనందనుడు బిట్టు విలపించను. కౌరవుల నాశనము తరువాత ముప్పది ఆరు ఏండ్లకు యాదవులెల్లరూను ప్రభాస తీర్థమున నశించిరి. వారి మదిరాపాన మత్తులై రామకృష్ణులు చూచుచుండగానే తమలో తాము కయ్యాలు పెట్టుకొని సమసిరి. బలరాముడు మేను చాలించెను. కమలాక్షుడగు శ్రీకృష్ణుడును శాసానుసారముగా వ్యాధుని బాణమున నిహతుడయ్యను. అట్లు కృష్ణుడు తన అవతారము చాలించినని విని వసుదేవుడు తన హృదయమందు శ్రీ భువనేశ్వరీదేవిని నిలిపి ప్రాణములు వదిలేను. అంతటి అర్జునుడు అతి దుఃఖితుడై ప్రభాస తీర్థమునికేగి వారికి వారికి తగినట్లుగా సంస్కారములు వరించెను. అర్జునుడు హరి మృత శరీరమును గాంచి చితిపేర్చి అందరితోనూ అతని ఇష్టమహిమలను చేర్చి దహన సంస్కారంలో నచ్చను. రేవతితోడ బలరాముని దేహం అగ్నిలో దహింపజేసను. పిమ్మటతడు ద్వారకకు చని అచట జనులను తోడుకొని పురమునకు వెడలించి నడిచెను. వెంటనే సముద్రం ఉప్పొంగి వాసుదేవుని పురమును నీట ముంచెను. అంతటి కిరీటి ప్రజలను వెంట నిడుకొని నిర్గమించెను. తేజస్వి అర్జునుడు అనిరుద్ధుని కొడుకుని నిద్ర ప్రస్థపురికి రాజుగా చేశాను. పిమ్మట అర్జునుడు తన పడిన పాటలన్నీ వ్యాసుడికి చెప్పి రోధించెను. వ్యాసుడు అర్జునుడితో, మహామతి, శ్రీహరి మరల అవతరించినప్పుడు నీవు అతని వెంట వత్తువనెను. అటు తరువాత చోరులను అభీరులను కృష్ణుని తక్కిన భార్యల మీద స్త్రీల మీద పడి దోచిరి. స్త్రీల ఒంటి మీద సొమ్ములన్నీ ఒలుచుకొని పోయిరి. అర్జునుడు కూడా తేజోహీనుడయ్యను. వజ్రనామకుడు ఇంద్రప్రస్థమున యాదవులకు రాజుగా చేయబడెను. రాబో యుగమున నీవు మరల పూర్ణ తేజస్కుడు కాగలవని వ్యాసుడు చెప్పగా అర్జునుడు విని ముదమంది కరిపురమునకేగెను. అచ్చట జరిగిన వృత్తాంతమంతయు అర్జునుడును ధర్మరాజాదులకు తెలిపెను. ధర్మజుడు శ్రీహరి దేహత్యాగము, యాదవ వంశక్షయము అంతయు విని అంతటా ధర్మరాజు హిమాచలమునకే సంకల్పించను. హిమాచలాలకు వెళ్ళటానికి సంకల్పించాడు. అతడు ముప్పది ఆరేండ్లు ప్రాయమును గల పరీక్షిత్తును పట్టము కట్టాను. ఆ ప్రకారముగా ధర్మనందుడు కరిపురమును ముప్పది ఆరు ఏండ్లు చక్కగా పరిపాలించను. పిదప తన తమ్ములతో ద్రౌపదితో బయలుదేరి ఆ విధముగా ఆరుగురును హిమగిరికి ఎగిరి అందే ప్రాణాలు వదిలారు.
ఇటు పరీక్షిత్తు పరమధర్మికుడు, రాజర్షి, రాజేంద్రుడు చక్కగా నలభైదేండ్లు పరిపాలించును. ఒక్కనాడు అతను అడవికి వేటకేగను. ఆ రాజు దెబ్బతిని మృగాదులను పట్టుకొనుటలో మిట్ట మధ్యాహ్నమయ్యాను. ఆ పట్టపగటి వేడిమికి అతడు ఆకలి దప్పి అలమటించెను. అతడు ఆ విడదెబ్బకు తాళలేక చేరువలో ఉన్నటువంటి ధ్యానమగ్గుడైన ఒక ముని వరుని గాంచి జలమిమ్మని అడిగాను. ఆ ముని నిర్మల నిశ్చల సమాధిలో ఉండటచే మాట్లాడలేదు. పరీక్షిత్తు దప్పికచే కలిమాయచే కుపితుడై తన వింటి కొనచే అచట చచ్చిపడి ఉన్న పామును పైకెత్తి అతడు కలి ప్రభావన దానిని ఆ ముని మెడలో వేసెను. పామును తన మొడలో వేచినను పాము ఆ ముని మాట్లాడకుండెను. ముని నిర్వికల్పుడై ఉండెను. పిదప రాజు తన గృహమునకేగను. ఆ ముని కుమారుడు గవిజాతుడు, మహాతపస్వి, మహా తేజస్వి, మహాశక్తుడు. ఆ బాలుడు వనప్రాంతమున తోడి మిత్రులతో ఆడుకొనుచుండెను. అంతలో అతని మిత్రులు ఎవరో అతనితో, నీ తండ్రి మెడలో ఎవరో చచ్చిన పామును వేసిరని ఆ మాటలు వినగానే అతడు క్రుద్ధుడై వేగిరమే దోసట జలముగొని ఆ తండ్రి మెడలో చచ్చిన పాము వేసిన రాజు పాపి ఏడు నాళ్లలో తక్షకునిచే కాటు వేయబడి చచ్చునుగాక అని శపించను. అప్పుడు కొందరు మునికుమారులు రాజభవనమందున్న పరీక్షిత్తు కూడా ఎగిరి వారు రాజుతో అతనికి మునిబాలుడిచ్చిన శాపమును తెలిపిరి. అట్లు రాజు తనకు మునిబాలుడిచ్చిన శాపము తెలుసుకొనెను. అంత పరీక్షిత్తు శాపము తప్పదని ఎరిగి వెంటనే వృద్ధామాత్యులను రావించి వారికి ఇట్లనే, నా ద్వేష కారణముగా ఒక మునిబాలుని చేత శపించబడితిని. కానను మిత్రులారా, ఇప్పుడు నే చేయదగిన ఉపాయం ఏదని ఉన్నదో ఆలోచింపుడు. ఎట్టివానికే నీ చావు తప్పురాదు కదా, వేద విధులందు కదా. అయినను తెలిసిన అయినప్పటికీ కూడా మనం అయినప్పటికీ కూడా ఎట్టివానికి చావు తప్పరాదని వేద విధులందు మనకి తెలుసు కదా. అయినను తెలిసిన వారు శాస్త్రోక్త పద్ధతులు ఆచరింతురు. ఉపాయజ్ఞులు బుద్ధిమంతులు కొందరు ఇట్లు వచింతురు, ఎల్ల కార్యములు విజ్ఞుల ఉపాయముల వలన తప్ప మరి దేని వలన నెరవేరవు. మణిమంత్ర ఔషధముల ప్రభావము దుస్తరం, వాటి సిద్ధుల వలన కార్యములు సిద్ధించును. తొలి ఒక ముని తన భార్య పాము కాటునకు చనిపోగా అతడామెను మరల బ్రతికించును. ఆ ముని తన భార్యకు తన ఆయువులోని సగపాలిచ్చి ఆమెను మరల బ్రతికించెను. పండితుల వారు భవితవ్యమును విశ్వసింతురు. మిత్రులారా, మంత్రులారా, ఇందులకు ప్రత్యక్ష దృష్టాంతము ఇది. ఈ భూమిపైన కానీ దివిపైన కానీ ఏ పురుషుడైనను దైవమై భారం వహించి నిరుద్యోగమున ఊరక కూర్చుండునా? విరక్తుడు అతికి సైతము బిచ్చమెత్తుకొనక పొట్ట గడవదు కదా. అతడు గృహస్థుడు పిలిచినను పిలవకున్నను ఇంటింటికి వెళ్ళుచుండును. కానీ ఊరక గోళ్ళు ఇల్లు కొరడు కూర్చుండునా? కూర్చోడు. అతని నోటి ముందునకు పట్టెడు మెతుకులు తెచ్చిపెట్టి వారెవరు అతను కూర్చుంటే? తినకున్నచో అన్నము పొట్టలోనికి పోవుటట్లు కావున కార్యము నెరవేరినను ప్రయత్నం మాత్రము చేసి తీరవలె. ఒకవేళ కార్యము సాధ్యము కానిచో మాత్రమే మదిలో దైవమునే దిక్కుగా నమ్ముకొని వలయను. రాజు మాటలు విని మంత్రులు తన ప్రియురాలికైన తన ఆయుర్దాయం ఇచ్చి బ్రతికించుకున్న ఆ ముని ఎవరో, అతని భార్య ఎట్లు మరణించినో విశదముగా తెలుపమని రాజు ఎట్లా అన్నాను. భృగుమహర్షి భార్య పులోమ. ఆమె చాలా సౌందర్యరాశి. ఆమెకు చౌనుడరు ప్రసిద్ధికి ఎక్కిన ముని సంభవించను. ఆ చౌనునకు శర్యాతి కూతురు సుకన్యను ఆమెను భార్య అయ్యను. ఆ సుకన్య సుందరాంగి. వారికి ప్రమతి అను ప్రఖ్యాతి సుతుడు కలిగాను. ఆ ప్రమతి భార్య ప్రతాపి అన బరగెను. ఆమెకు రురువను సుతుడు జనించెను. ఆనాళ్లలో స్థూలకేశుడు తపస్వి ఉండెను. ఆ తాపసుడు ధర్మాత్ముడు, సత్య సమ్మతుడు. త్రిలోక సుందరి మేనక విశ్వావసుల గర్భము దాల్చెను. ఆమె ఒకనాడు నదీ తీరమున విహరించుచుండగా ఇది జరిగెను. ఆ మేనక స్థూలకేశు నాశ్రమమునకు ఒక ఎందాల పాపను గనెను. ఆ బాల నదీ తటమున ఒప్పు ఒప్పుల కుప్పై ఒప్పారుచుండెను. ఆ ముని ఆ దిక్కులేని బాలను చేరదీసి ప్రమద్వరాయను పేరిట ముద్దుగా పెంచుకొనుచుండెను. కొంతకాలమునకు ఆ అన్నియును సర్వలక్షణ శోభితయ్యై ఆ అమ్మాయి పడుచుదనమున వెలుగొందుచుండెను. ఒకనాడు పడుచుకన్యను భృగుమహర్షి కటారా కాంచెను. అతని హృదయంన పువ్వు ముల్కలు కైపెక్కెను. ది శ్రీ దేవి భాగవతమందలి ద్వితీయ స్కందమందలి ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.